Pushpa two cinema present అయితే బాహుబలి టూ రికార్డ్ని బ్రేక్ చేసి సెకండ్ ప్లేస్లో అయితే ఉందని చెప్పుకోవచ్చు. పుష్ప టూ సినిమా ఇప్పటివరకు ఎన్ని కోట్లు వసూలు చేసింది బాక్స్ ఆఫీస్ దగ్గర చూద్దాం. ఈ సినిమా వచ్చేసరికి సీడెడ్లో ముందు మాట్లాడుకోవాల్సింది సీడెడ్లో ఇక్కడ మన జూనియర్ ఎన్టీఆర్ అన్న రామ్ చరణ్ వీళ్ళిద్దరైతే కింగ్. కానీ వాళ్ళ రికార్డ్ని బాహుబలి రికార్డ్ని బ్రేక్ చేసి సెకండ్ ప్లేస్ అయితే కూర్చుంది పుష్ప టూ సినిమా అని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ అయితే ముప్పై నాలుగు కోట్ల షేర్తో ప్రజెంట్ అయితే టాప్ టూలో ఉంది సీడెడ్లో. దాంతో నైజాం ఇక్కడ కూడా అన్ని రికార్డ్ని బ్రేక్ చేసి టాప్ టూలో అయితే కూర్చుంది పుష్ప టూ సినిమా. నైజాంలో అయితే నూట నాలుగు కోట్ల షేర్ అయితే కలెక్ట్ చేసింది అని చెప్పుకోవచ్చు. సెకండ్ వంద కోట్లు షేర్ రాబట్టిన మూవీ పుష్ప టూ. అలా మన తెలుగు స్టేట్లో అయితే Rampage అయితే క్రియేట్ చేసిందని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ అయితే రెండు వందల ఇరవై నాలుగు కోట్ల షేర్, మూడు వందల నలభై కోట్ల గ్రాస్ కొట్టి ఎపిక్ Record అయితే సెట్ చేసిందని చెప్పుకోవచ్చు. త్రిబుల్ ఆర్ తర్వాత టాప్ టూ ప్లేస్లు అయితే మన తెలుగు స్టేట్లో అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇంకా కర్ణాటక ఇక్కడైతే యాభై మూడు కోట్ల షేర్ ప్రజెంట్ అయితే దుమ్ము లేపుతుంది. ఇక్కడ ఇరవై రెండు కోట్ల ప్రాఫిట్ అయితే తెచ్చిపెట్టిందని చెప్పుకోవచ్చు. ఇంకా ఓవర్సీస్ అంటే ఇక్కడ అయితే నూట ఇరవై ఏడు కోట్ల షేర్ అంటే ప్రజెంట్ అయితే ఇరవై ఏడు కోట్ల ప్రాఫిట్తో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయింది. అలా ఓవరాల్గా చూసుకున్న పుష్ప టూ సినిమా అయితే పద్దెనిమిది వందల ఇరవై కోట్ల గ్రాస్ షేర్ వచ్చేసరికి ఎనిమిది వందల నలభై దగ్గర అయితే ఉందని చెప్పుకోవచ్చు. అలా ఎపిక్ Record అయితే సెట్ చేసిందని చెప్పుకోవచ్చు. షేర్ ప్రకారంగా చూసిన, గ్రాస్ ప్రకారంగా చూసిన బాహుబలి టూ రికార్డ్ని అయితే పుష్ప టూ సినిమా ఎప్పుడో దాటేసింది. ప్రజెంట్ అయితే దంగల్ రికార్డ్ని బ్రేక్ చేయాలని దూసుకుని వెళ్ళిపోతుంది పుష్ప టూ. లాంగ్ రన్లో బ్రేక్ చేస్తుందా లేదా మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే బ్రేక్ చేయడం కష్టమే అనిపిస్తుంది. లేకపోతే పుష్ప టూ సినిమాని జపాన్, చైనా ఇలాంటి కంట్రీస్లో రిలీజ్ చేసినప్పుడు టాక్ బాగా వస్తే Record బ్రేక్ చేసే ఛాన్స్ అయితే ఉంది. ఎప్పుడైతే లాంగ్ రన్ అయితే అయిపోయినట్టు అని చెప్పుకోవచ్చు. మహా అయితే ఒక వంద కోట్ల గ్రాస్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది అని చెప్పుకోవచ్చు. అలా ప్రజెంట్ చూసుకున్న తొమ్మిది వందల కోట్లు అంటే పంతొమ్మిది వందల కోట్లు వచ్చే అవకాశం అయితే పుష్ప టూ సినిమాకి అయితే గట్టిగా కనిపిస్తుంది. ఒక నూట యాభై కోట్ల తేడాతో బ్రేక్ చేయలేకపోతుందేమో అని అనిపిస్తుంది. మరి మీరెంత అనుకుంటున్నారు?